My TV ప్రేక్షకులకు వీక్షకులకు నమస్కారం. మారం వైటీవీలో ఇంత క్రితం ఒక వీడియో చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి విద్యా వ్యవస్థ మీద రాసిన లేఖ పైన నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో మన వాళ్ళు కొందరు సందేహాలను వెలుబుచ్చుతూ, అలాగే మీరు మాకు కొంత పార్ట్ను మాత్రమే చెప్పగలిగారు, మరి మీ స్కూల్లో ఈ విధానాన్ని ఎట్లా అమలు చేశారు, మరి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోను మాకు కొద్దిగా చేసి మాకు అందించగలరు అని చెప్పేసి చాలామంది స్కూల్ యజమానులు, కొందరు విద్యార్థుల తల్లిదండ్రులు, అంటే ఈ బయటికి సంబంధించిన వాళ్ళు, మా పేరెంట్స్ కాదు, అలాంటి తల్లిదండ్రుల కోసము మరి నూతనంగా స్కూల్ను ప్రారంభించిన వారు, ప్రారంభించుకునేటువంటి వారి కోసం, మరి కొందరు స్కూలు నడుపుతున్నటువంటి వారి కోసం కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. మరి మా విధానం ఏంది అసలు, మా స్కూల్లో ప్రవేశపెట్టినటువంటి విధానాలను, మేము అప్లై చేసినటువంటి విధానాలను, అందులో ఫలితాలను కూడా మేము ఏ విధంగా చూసినాం, ఆ ఫలితాల సారాంశము, స్కూల్లో జరిగినటువంటి పూర్తి అవగాహన మీకు చేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మరి సంగోష్ఠి పద్ధతి, సెమినారు అండ్ డిబేట్ పద్ధతిని ఇదివరకు కొంత మీకు వివరించడం జరిగింది. దాంతో పాటుగా మా స్కూల్లో అవలంబించిన వాటిని నేను చెప్తాను. దానికంటే ముందు మీరు ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి మీకు తెలిసిన మిత్రులకు కానీ బంధువులకు కానీ షేర్ కూడా చేయాలని చెప్పేసి మిమ్మల్ని మరొక్కసారి నేను వేడుకుంటున్నాను. తప్పకుండా మీరు ఇది ఈ వీడియోను షేర్ చేస్తూ మరి సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మరి మా స్కూల్ పేరు శ్రీ వైష్ణవి ఐఐటి ఒలింపియాడ్ స్కూల్ అని చెప్పేసి ఇది మా క్యాట్లాగు మీకు పూర్తిగా కనబడుతుంది అని అనుకుంటున్నాను. ఇది ఇది మాకు సంబంధించినటువంటి యజమాన్యానికి సంబంధించినటువంటి ఫోటో ఇది. దీన్ని కూడా మీరు చూడవచ్చు. ఎందుకంటే నాకు వీడియోలో ఎడిట్ ఆప్షన్స్ ఎక్కువగా తెలియవు కాబట్టి మీకు నేను పూర్తిగా అది ఎడిట్ చేసుకుంటూ చెప్పలేను కాబట్టి మీకు ఉన్న వాస్తవాలను మాత్రమే చెప్పేటువంటి పద్ధతినే కొనసాగిస్తున్నాను. రెండు వేల తొమ్మిదిలో కొందరు మిత్రులు నా దగ్గరికి వచ్చేసి మేము ఇట్లా స్కూల్ను ఆలోచన చేయడం జరిగింది. మీ యొక్క ఆలోచన విధానాన్ని మరి మనం భాగస్వామ్యం చేసుకుందామని చెప్పేసి వచ్చిన తర్వాత ఆ మిత్రులతో కలిసి రెండు వేల పదిలో మా మిత్రులు ఆ మిత్రులు కలిసి మేము స్కూలు వ్యవస్థలోకి రావడం జరిగింది. విద్యా సంస్థల వ్యవస్థలోకి వచ్చిన వెంటనే నేను కొన్ని సంస్క అంటే నాకు అనిపించినటువంటి కొన్ని ఈ శ్రీ వైష్ణవి ఐఐటి ఒలింపియాడ్ అనే స్కూలుకు సంబంధించినటువంటిది ఇంటిగ్రేటెడ్ సిలబస్. ఇప్పుడు ప్రభుత్వం నిన్ననో మొన్ననో భట్టి గారు చెప్పినట్టున్నారు, ఉప ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి గారు, ఇంటిగ్రేటెడ్ సిలబస్ ఇంటిగ్రేటెడ్ సిలబస్ను మేము రెండు వేల పదిలోనే ఇక్కడ కరీంనగర్ జిల్లాకు పరిచయం చేయడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ సిలబస్ అని అంటే state syllabus, I C S E and C B S E, ఈ మూడు సిలబస్లు కలిపి చెప్పేదే ఇంటిగ్రేటెడ్ సిలబస్. మళ్ళా బట్టి సిస్టానికి వ్యతిరేకం ఇంటిగ్రేటెడ్ సిలబస్ అంటే. పూర్తిగా అతను ఆడుతూ పాడుతూ చదువుకునే చదువును ఇంటిగ్రేటెడ్ సిలబస్ అని కూడా మేము చెప్పబడింది. ఎట్టి పరిస్థితిలో బట్టి పట్టకూడదు స్టూడెంట్ అనే వ్యక్తి, అంటే విద్యార్థి విద్యార్థిని ఎవరు కూడా ఆ విధానంలో చెప్పబడని, బట్టి సిస్టంలో చెప్పబడని విద్యా విధానమే ఇంటిగ్రేటెడ్ సిలబస్. మరి ఈ సిలబస్ యొక్క యాక్టివిటీస్ ఎలా ఉంటాయి, అవి ఏ విధంగా చేయడం? ఇంటిగ్రేటెడ్ సిలబస్లో ఫస్ట్ మేము ఒలింపియాడ్ సిస్టమ్ ఒలింపియాడ్ సిస్టమ్ అంటే నేషనల్ సైన్స్ ఒలింపియాడ్ అనేది బ్రిటిష్ ప్రభుత్వం నిర్వహిస్తుంది సైన్స్ ఒలింపియాడ్. ఆ పద్ధతి ఏంటి అంటే first district level, state level, national level, international level, ఇట్లా మా విద్యార్థులను ఒలింపియాడ్కు మేము తయారు చేసేవాళ్ళం. సపరేట్గా దానికి ఒక క్లాసును కూడా మేము ప్రతిరోజు కూడా కేటాయించేవాళ్ళం ఒలింపియాడ్కి సంబంధించిన సబ్జెక్ట్ చెప్పడానికి. అట్లా రెండు వేల పదమూడు పద్నాలుగులో అంటే మా రెండు వేల పదిలో ఈ ఒలింపియాడ్ సిస్టమ్ స్టార్ట్ చేసిన తర్వాత రెండు వేల పదమూడు పద్నాలుగులో నేషనల్లో, నాకు తెలిసి నేషనల్లో ఐదుగురు సైన్స్ ఒలింపియాడ్లో సెలెక్ట్ కావడం జరిగింది. అంటే ఇక్కడ నేషనల్ రాసే వరకు ఫిల్టర్ అవుతుంటారు. డిస్ట్రిక్ట్ లెవెల్లో దాదాపు కోటి కోటి ఇరవై లక్షలు కోటి దాకా ఉంటారు దాదాపుగా, అంటే దేశవ్యాప్తంగా రాస్తారు కాబట్టి. ఇంటర్నేషనల్ లెవెల్లో డిస్ట్రిక్ట్ లెవెల్ అంటే వివిధ దేశాలలో కూడా ఈ ఎగ్జామ్ రాస్తారు కాబట్టి కోటి చిల్లర కంటే ఎక్కువనే రాస్తారు. అట్లా మనం నేషనల్ లెవెల్కి పోయే వరకు ఐదు లక్షల మంది విద్యార్థులు పాల్గొన్న దానిలో అక్కడ మళ్ళీ ఫిఫ్టీ థౌజండ్ అంటే ఐదు వేల మంది, ఫిఫ్టీ అంటే ఐదు వేల మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది నేషనల్ లెవెల్లో. ఐదు వేల మందిని సెలెక్ట్ చేసే దానిలో మా విద్యార్థులు సైన్స్ ఒలింపియాడ్లో ఐదుగురు అండ్ మ్యాథ్స్ ఒలింపియాడ్లో ఆరుగురు విద్యార్థులు సెలెక్ట్ కావడం జరిగింది ఐదు వేల్లో. మళ్ళీ ఇంటర్నేషనల్కు ఓన్లీ ఫిఫ్టీ మెంబర్స్ని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. ఆ ఇంటర్నేషనల్ ఎగ్జామ్లో మా వాళ్ళు క్వాలిఫై కాలేదు అప్పుడు. ఆ ఇంటర్నేషనల్ ఎగ్జామ్ క్వాలిఫై అయితే ఏంటి అసలు అని అనుకుంటారు. మరి ప్రపంచంలోనే అత్యధిక టెక్నాలజీతో చాలా అంటే ప్రపంచంలో అతిపెద్ద శాస్త్రవేత్తలు పనిచేసేటువంటి నాసాను నాసాను విజిట్ చేసే అవకాశం ఆ యాభై మంది పిల్లలకు మాత్రమే కలుగుతుంది. కాబట్టి ఆ నాసాకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశము నాకుండే. పిల్లలు అంటే అంత అక్కడ దాకా తీసుకెళ్ళాలి, అంత నాలెడ్జ్ ఇవ్వాలి పిల్లలకు అని చెప్పేసి. కానీ కొన్ని కారణాలతోటి మేము విద్యా వ్యవస్థ నుంచి వెళ్ళి బయటికి రావడం జరిగింది. అది ఎప్పుడో ఒకసారి మళ్ళీ ఒకసారి నేను అది చెప్పు చెప్తాను. అట్లానే జీపీఏ సిస్టమ్, మేము జీపీఏ సిస్టమ్ రెండు వేల పదిలోనే అప్లికేబుల్ చేసినాం. ఎక్స్టర్నల్గా ఎయిటీ మార్క్స్, ఇంటర్నల్గా ట్వంటీ మార్క్స్ అనేది నేను రెండు వేల పదిలోనే అప్లై చేయడం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే వారికి స్కూల్ వ్యవస్థ మీద మేము దాదాపుగా పద్నాలుగు పేజీల లేఖను కూడా రాయడం జరిగింది. ఆ రా రా మా లేఖన లేకుంటే అతనికి ఉన్నటువంటి ఆలోచన తెలియదు కానీ రెండు వేల పన్నెండులో జీపీఏ సిస్టమ్ను తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన మొట్టమొదటి సంవత్సరంలోనే మా మా విద్యార్థి మన్విత అని చెప్పేసి ten by ten first time నాకు తెలిసి మా అంటే ఈ గోదావరిఖని ప్రాంతంలో మా ఒక్క స్కూల్కే టెన్ బై టెన్ రావడం అనేది జరిగింది. అట్లా అట్లా స్కూల్ యొక్క దాన్ని ఏమంటాం ఇంటెలిజెన్స్ని ఎంత ప్రతిభావంతులు అనేది చెప్పకనే చెప్పడం జరిగింది. మా స్కూల్ విధానం కూడా అంటే నాకున్న ఆలోచన ప్రకారం స్కూల్ విధానంలో చాలా మార్పులు తీసుకొచ్చాను. ఆ మార్పుల వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి అనేదాన్ని ఇప్పుడు మీకు చెప్తాను నేను. స్కూల్లో అంటే మా స్కూల్లో ఆరవ తరగతిలో అడ్మిషన్ తీసుకున్న వ్యక్తి టెన్త్ క్లాస్ వరకు కూడా ఉంటే ఆరవ తరగతి నుంచి వెళ్ళి తొమ్మిదవ తరగతి వరకు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, నాలుగు సంవత్సరాలు దేశంలో ఉన్నటువంటి నా నాలుగు వైపులా అతని ప్రయాణం జరగాలి. అంటే ప్రతి సంవత్సరం కూడా ఒక ఎడ్యుకేషనల్ టూర్. ఆ ఎడ్యుకేషన్ టూర్ ఉద్దేశం ఏంటి అని అంటే మన రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాలకు మనం వెళ్ళడం మూలంగా అక్కడ ఉన్నటువంటి నాగరికతను, అక్కడ ఉన్నటువంటి సంస్కృతిని, అక్కడ ఉన్నటువంటి ప్రజల జీవన శైలిని, అక్కడ ఉన్నటువంటి భాషను, అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క జీవన విధానాలను చూసే ప్రక్రియనే ఈ వైజ్ఞానిక టూర్ అని చెప్పేసి మేము భావించి విద్యార్థులకు ప్రతి సంవత్సరం కూడా ఆ టూరు నేను పెట్టేది. మొట్టమొదటి సంవత్సరము మేము వైజాగ్ వైజాగ్ నుంచి వెళ్ళి అటు శ్రీకాకుళం, ఒరిస్సా వరకు కూడా వెళ్ళి రావడం జరిగింది. రెండవ సంవత్సరం మరి ఢిల్లీకి సంబంధించినటువంటి మధుర, ఢిల్లీ, ఆగ్రా ఇట్లా ఆ అటువైపు ఉన్నటువంటి ప్రాంతాన్ని చూడడం, అక్కడ ఉన్నటువంటి విలువైన మన నాలెడ్జ్కి ఉపయోగపడేటువంటి ప్లేసెస్ను సందర్శించడం. అలాగే మూడో సంవత్సరం చెన్నై, చెన్నై ప్రాంతంలో మహాబలేశ్వరం, పాండిచ్చేరి, చెన్నై ఇట్లా ఈ ఈ ప్రాంతాలను చూడడం. నాలుగో సంవత్సరంలో మరి జైపూర్, ఇట్లా కర్ణాటక మీద నుంచి వెళ్ళి జైపూర్ ఆ విధానంలో చూడడం. అవే కాకుండా ప్రతి సంవత్సరంలో కూడా లోకల్లో ఉన్నటువంటి, ఇప్పుడు గోదావరిఖని అనగానే సింగరేణి ప్రాంతం, సింగరేణి మైన్స్ను ఓపెన్ కాస్ట్ను సందర్శించడం, అక్కడ కార్మికుల యొక్క పని విధానాలను తెలుసుకోవడం, ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు రెస్క్యూ ఎలా చేయాలి, ఆ రెస్క్యూ వాళ్ళతోటి కూడా వీళ్ళకు ట్రైనింగ్ ఇప్పించడం, శిక్షణను ఇప్పించడం, మరి సింగరేణి నడుపుతున్నటువంటి పవర్ ప్లాంట్స్ను కూడా విజిట్ చేయడం. మా దగ్గరలో ఉన్నటువంటి సింగరేణి పవర్ ప్లాంటే కాకుండా ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ కూడా ఉంది, దానికి పర్మిషన్స్ దొరకాలంటే కొంత అరుదు. అలాంటి వాటిని కూడా పర్మిషన్స్ తీసుకొని ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ని విజిట్ చేపించడం, ఇట్లా బసంత్ నగర్ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, దాన్ని విజిట్ చేపించడం పిల్లలకు. అంటే ఆ విజిట్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్తో కావచ్చు, పనిచేసే వారితో కావచ్చు, వీరు కలిసి మాట్లాడినప్పుడు కొంత నాలెడ్జ్ వీళ్ళకి గెయిన్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇలాంటి సందర్శనలు మేము చేపించేవాళ్ళం. పిల్లల్ని పూర్తిగా ఇన్వాల్వ్ చేసేవాళ్ళం అందులో. వాళ్ళ అక్కడ ఉన్నటువంటి వాటిని తెలుసుకోవడానికి వాళ్ళని క్వశ్చన్స్ వేసేది. వాళ్ళకి అక్కడ చాలా అక్కడ ఉన్నటువంటి కార్మికులు మేము వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు ఎంతో ఇది ఏ స్కూలు ఏ స్కూల్ అని అడిగేవారు. అంటే ఇది వరకు అలాంటి సందర్శన యాత్రలు ఏ స్కూల్ కూడా చేయలే. అట్లా మేము పూర్తిగా విద్యార్థుల యొక్క భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు పూర్తి స్థాయిలో వైజ్ఞానికంగా అంటే విజ్ఞానవంతులుగా తయారు కావాలనే ఒక ప్రధానమైనటువంటి లక్ష్యమే నాకు ఉండేది. ఆ లక్ష్యంతో నేను ఈ విధానాలన్నింటినీ కూడా తీసుకొచ్చి, అంటే సిక్స్త్ క్లాస్లో జాయిన్ అయినటువంటి పిల్లోడు నైన్త్ క్లాస్కి వచ్చే వరకు దేశ పర్యటన సాగించాలి, దేశంలో నలువైపులా కూడా అతను తిరిగి రావాలి, అదే ఎడ్యుకేషనల్ టూరు ఆ విధంగా ఉండేది. దాంతో పాటుగా మరి మా స్కూల్లో సైన్స్ ఫేర్స్ పెట్టేది ఎవ్రీ ఇయర్ కూడా. ఎవ్రీ ఇయర్ ఒక ఇంజనీరింగ్ ఒక మెడిసిన్ లెవెల్లో సైన్స్ ఫేర్స్ ఉండేది. మేము పెట్టింది రెండు వేల పద్నాలుగులో ఎలక్ట్రోనైజర్స్ అనే సైన్స్ ఫేర్ చాలా పెద్దది. నాకు తెలిసి ఉమ్మడి జిల్లాలో ఆ లెవెల్లో పెట్టిన సైన్స్ ఫేర్ అనేది లేదు అనుకుంటా నేను. ఎందుకోసం అనంటే మా పిల్లలు తయారు చేసినటువంటిది జేఎన్టీలో అదే సంవత్సరం మరి ఎక్స్పో జరిగింది, ఇంజనీర్స్ ఎక్స్పో జరిగింది. ఎక్స్పోలో నాకు తెలిసి వీరిచ్చిన ప్రదర్శన దాదాపుగా అందులో డెబ్బై ఇంజనీరింగ్ కాలేజీలు అంటే సెవెంటీ ఇంజనీరింగ్ కాలేజ్ పాల్గొంటే కూడా వాళ్ళకంటే మెరుగ్గా వీళ్ళు ప్రదర్శించడం జరిగింది వీళ్ళ ప్రాజెక్ట్ని. కానీ వీళ్ళు టెన్త్ క్లాస్లో పిల్లలు కాబట్టి ఇక నేను చెప్పకూడదు, కానీ ఇంజనీర్స్ కంటే కూడా ఎక్కువగా అంటే ఒక కాంపోనెంట్ వర్కింగ్ ఎట్లా ఉంటుంది, ఈచ్ వన్ కాంపోనెంట్ కాంపోనెంట్ యొక్క వర్కింగ్ అక్కడ చెప్తూ ఉంటే అక్కడ హెచ్ఓడిస్ వేరే వేరే కాలేజీస్ నుంచి వచ్చినటువంటి హెచ్ఓడిస్ ఆశ్చర్యపోయారు. అంటే ఈ నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ పిల్లలకే ఇంత నాలెడ్జ్ని మీరు స్కూల్లోనే ఇస్తున్నారా అని చెప్పేసి అంటుంటే మాకెంతో సంతోషం అనిపించింది. ఒక మెటల్ డిటెక్టర్ అంటే సింగరేణిలో ఫిఫ్టీ టు హండ్రెడ్ మీటర్స్ వరకు మెటల్ను డిటెక్ట్ చేసే డిటెక్టర్స్ మాత్రమే ఉండే. మా పిల్లలు దాన్ని three hundred meters three hundred meters కూడా గుర్తించేటువంటి మెటల్ డిటెక్టర్ను కనుగొంటూ దాన్ని అందులో ప్రదర్శిస్తే వీళ్ళకి, ఎందుకంటే ఇక first place second place third place అనేది కాకుండా ఒక కన్సోలేషన్ స్పెషల్గా అచీవ్ అయినట్టుగా ఒక బహుమతిని ఇవ్వడం జరిగింది. రియల్లీ మా విద్యార్థులని చెప్పను చెప్పడమే కాకుండా మా ఉపాధ్యాయులకు కూడా అది దక్కుతుంది. ఎందుకనంటే అంత బాగా ట్రైనప్ చేసేవాళ్ళు, పిల్లల్ని శిక్షణ ఇచ్చేవారు, అంటే చెప్పేవారు, ప్రతీది కూడా వాళ్ళకు అవగాహన చేస్తున్నట్టుగా. మీకు కొన్ని నేను ట్రైనింగ్స్ సంబంధించినటువంటి ట్రెషన్స్ కావచ్చు, మరి ఈ జేఎన్టీలో మంత్రిని జేఎన్టీలో అందుకున్నప్పుడు సర్టిఫికేషన్ తోటి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ హెచ్ఓడి తోటి కూడా దిగినటువంటి ఫొటోస్, కొన్ని టూర్స్కి సంబంధించినవి కూడా మీకు నేను ప్రదర్శిస్తాను. ఇవి ఎందుకంటే చాలా అద్భుతమైనవి. స్కూలు నడిపినప్పుడు నేను పడ్డ తృప్తి నా జీవితంలో కూడా మరవలేనటువంటి అవి రోజులుగా నేను చెప్తాను, సంఘటనలుగా నేను చెప్తాను. ఇలా పిల్లలకు ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఒక డిఫరెంట్గా వాళ్ళు ఆడుతూ పాడుతూ చదువుకోవాలి, కానీ వాళ్ళు ఏ రోజు కూడా బట్టి బట్టి ఇంటికాడ కుస్తీ బట్టి హోంవర్క్ ఓ పేజీలకు పేజీలకు రాసేటువంటి విధానానికి నేను పూర్తిగా వ్యతిరేకం. వాళ్ళ ఎడ్యుకేషన్ అనేది ఎంటర్టైనింగ్గా ఉండాలి, కానీ నాలెడ్జి అపారమైనటువంటి విజ్ఞానాన్ని పొందాలి. దాన్ని మాత్రమే నేను చేసేవాడిని. అలాంటి విద్యా విధానాన్నే నేను తీసుకురావడం జరిగింది. దాంతో పాటుగా మీకు ప్రతి శనివారం జీరో అవర్స్ అని పెట్టడం, అంటే ఆ రోజు ఏమి చదవడం కానీ రాయడం కానీ ఉపాధ్యాయులు చెప్పడం కానీ కూడా ఉండదు. ఆ జీరో అవర్స్ సిస్టమే ఒకటో శనివారం, మూడో శనివారం డిబేట్ అంటే సెమినార్ సెమినార్కి సంబంధించినటువంటి తీసుకునేది, రెండవ శనివారం, నాలుగో శనివారం డిబేట్కు. అంటే ఒకటో శనివారం నుంచి మూడో శనివారం వరకు మనకు ఫిఫ్టీన్ డేస్ అంటే రెండు వారాలు గడిచిపోయేటి. ఆ రెండు వారాలకు సంబంధించినటువంటి సిలబస్ ఎంతైతే ఉంటుందో దాన్ని ప్రతి సబ్జెక్ట్లో ఐదు పార్టులుగా చేసేవాళ్ళం. ఐదు పార్ట్లు ఎందుకనంటే ప్రతి స్టూడెంట్, ప్రతి మా క్లాసులో ముప్పై మంది స్టూడెంట్స్, ఐదు పార్ట్లు ఇంటూ ఆరు సబ్జెక్టులు, అంటే ముప్పై మందికి ఒక్కొక్క టాపిక్ వస్తుంది. కాబట్టి ఏ స్టూడెంట్కు ఏ టాపిక్ వస్తుందనేది తెలియదు. ఎందుకంటే మేము లక్కీ డ్రా ద్వారా ఆ టాపిక్ తీసేవాళ్ళం. బోర్డు మీద పూర్తిగా ఆరు సబ్జెక్టులు రాసి ఒక్కొక్క సబ్జెక్టుకు ఐదు టాపిక్స్ను పెట్టేది. ఐదు టాపిక్స్ను పెట్టి ముప్పై లక్కీ అంటే కాయిన్స్ వేసేది.
వన్ టూ త్రీ ఇట్లా ముప్పై వరకు నెంబర్ ఉండే కాయిన్స్ వేసేసి ఆ ఆ క్లాసులో టాపర్ ఎవరుంటే ఆ టాపర్ ఫస్ట్ వచ్చి ఒక టాప్ వన్ టూ ఇట్లా తీయమని చెప్పేది. అతనికి ఒక twenty three number student roll number స్టూడెంట్ది వచ్చినట్టయితే ఆ ట్వంటీ త్రీ నెంబర్ తెలుగులో ఫస్ట్ టాపిక్ చెప్పాలి. అతను హిందీ కానీ ఇంగ్లీష్ కానీ అందులో యూజ్ చేయకూడదు. అట్లా రెండో student some nine number nine number వస్తే అతను హిందీలో ఫస్ట్ టాపిక్ చెప్పాలి. థర్డ్ స్టూడెంట్ ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్కి సంబంధించి ఫస్ట్ టాపిక్ ఇంగ్లీష్లోనే చెప్పాలి. అట్లా ఫైవ్ మినిట్స్లో అతన్ని పరిచయం చేసుకుంటూ ఆ టాపిక్ను చెప్పే విధానమే సెమినార్స్ అండ్ సంగోష్ఠి విధానాన్ని తీసుకురావడం జరిగింది. తర్వాత డిబేట్ ప్రోగ్రామ్. డిబేట్కి సంబంధించి ఏం చేసేవాళ్ళం అని అంటే సబ్జెక్ట్ కాకుండా కొన్ని సామాజిక అంశాలను, కొన్ని మన ముందు ఉన్నటువంటి వస్తువులను, ఎక్విప్మెంట్స్ను, అంటే సపోజ్ ఇప్పుడు కరెంట్ ఉంది, కరెంటు వల్ల ఏమి ఉపయోగాలు ఉంటాయి, కరెంటు వల్ల ఏమి నష్టాలు ఉంటాయి, ఇట్లా ఒక్కొక్క ఒక ఒక క్లాస్లో రెండు గ్రూపులు చేసేవాళ్ళం. ఒకటి గ్రీన్ అని లేకుంటే ఏదో సమ్ దాని కలర్స్ ఇచ్చేవాళ్ళం. ఆ కలర్స్ ఇచ్చేసి గ్రీన్ బ్యాచ్, బ్లూ బ్యాచ్ వీళ్ళు డిబేట్ పెట్టుకోవాలి, వాద ప్రతిపాదన చేయాలి. అంటే కరెంటు వల్ల ఒకరు మంచి గురించి చెప్పాలి, ఇంకొకరు చెడు గురించి చెప్పాలి, వాళ్ళతో వాదించాలి. ఈ వాదించడం మూలంగా మీకు గతంలోనే చెప్పాను నేను, మనలో ఉన్నటువంటి లాంగ్వేజ్ డెవలప్ అవుతుంది. అధునాతన అంటే కొత్త కొత్త నూతన పదాలను వాళ్ళు వెతుక్కుంటూ ఉంటారు. వాళ్ళ ప్రదర్శన ఇతర విద్యార్థుల కంటే కూడా ఎక్కువ ఉండడానికి వాళ్ళు గూగుల్ సెర్చ్ చేయడం కానీ, లేకుంటే వాళ్ళ తెలిసినటువంటి ఉపాధ్యాయులను కావచ్చు, లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ సంప్రదించి ఆ విషయాల ఎడల పరిశోధనలాగా చేసి వాళ్ళు కొంత విషయ పరిజ్ఞానంతో ఆ డిబేట్ ప్రోగ్రామ్ చేస్తుండే. అట్లా ఈ ఇంటిగ్రేటెడ్ సిలబస్ను మేము తీసుకొచ్చి విజయం సాధించినాం. ఏ స్టూడెంట్ అయినా కూడా నైన్ పాయింట్ అంటే జీపీఏ నైన్ పాయింట్ కంటే తక్కువ ఉండదు లో స్టూడెంట్ కూడా. అట్లా టెన్త్ క్లాస్లో కూడా మేము ఆ రిజల్ట్ ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని కారణాలతో మేము చెప్పాం కదా, మేమే బయటికి రావడం జరిగింది. ఇప్పుడు ఆ స్కూల్ లేదు.
మేము ఒక డైలాగ్ కూడా రాసేటోన్ని నేను ఎప్పుడు, ప్రపంచాన్ని మార్చాలంటే శక్తివంతమైన ఆయుధం చదువు ఒక్కటే అని. ఇది మా బ్యానర్లలో కానీ మేము ఎక్కడ కూడా ఈ పదాన్ని నేను పెట్టేవాడిని. అందుకనే చదువు అనేది చాలా ముఖ్యం. చదివే అన్నిటికీ మూలం. చదువు ఉంటే అన్నిటికీ వెలుగు. విజ్ఞానం అనేది సంపద ఇవ్వకపోవచ్చు, కానీ సంస్కారాన్ని ఇస్తుంది. ప్రతి మనిషిలో ఒక వెలుగును నింపేలాగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. డబ్బే ప్రధానం కాదు, ఆ డబ్బు కోసమే చదువుకోవాల్సిన అవసరం కూడా లేదు. పది మందికి మంచి చేయాలంటే గుణంతో పాటు మంచి చదువు ఉండాలనేది నా ఉద్దేశం. మరి ఈ వీడియోను షేర్ చేసి.